సంతనూతలపాడు నియోజకవర్గం పేర్ల మెట్ట వడ్డీపాలెంలో గుంజరాజు తన్నీరు రామారావు గారు ఏర్పాటు చేసిన ఆత్మీయత సమావేశంలో పాల్గొన్న సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ మరియు నియోజకవర్గ జనసేన సమన్వయకర్త శ్రీ కందుకూరి బాబు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడక స్వాములు, సిరిపురపు రుద్రయ్య, మండల పార్టీ అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, యువరం గోవిందు, పార్లమెంట్ సెక్రటరీ తన్నీరు శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు రాంబాబు, వాచేపల్లి వెంకటేశ్వర్లు రెడ్డి, లక్ష్మీనారాయణ, కరిశెట్టి శ్రీనివాసరావు, కొట్టే వెంకటేశ్వర్లు, ఈదర విష్ణు, సిరిపురపు వెంకట్రావు, పేర్లమెట్ట శ్రీనివాస్, పవన్, మోహన్ మరియు టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఈ ఆత్మీయత సమావేశంలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం బరిలో నా తిరుగులేని గెలుపు దళాలం. టీడీపీ పార్టీ అంటే మా బలమంటూ, చంద్రన్న పరిపాలన రావాలంటూ, స్థానిక ఎన్నికలే దానికి సాక్ష్యంగా తెలుగుదేశం జెండానే ఎగరేస్తాము, నినదిస్తాం, కదిలొస్తాం. 150 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, చంద్రన్న సారథ్యం ఆంధ్రకు అందిస్తాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలంల మండే బీసీలం. జన జన జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలం. 34% అన్నిటా రిజర్వేషన్ మాకిచ్చెను నాడు టీడీపీ. ఈనాడు నువ్వొచ్చి ఆ కోట తగ్గించి 24% అని చెబుతుంటే, ప్రతి చోట చులకనగా మమ్మల్నే చూస్తుంటే, సామాజిక న్యాయానికి సమాధులే నువ్వు కడితే, నిన్నే ఎదిరించే బీసీలం నినదిస్తాం, కదిలొస్తాం. అరే 150 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేం.
ఈ ఉమ్మడి అభ్యర్థి ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మరి కందుకూరు బాబన్న గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గారికి, అదేవిధంగా రుద్రయ్య గారికి, గరిసె శ్రీని గారికి, వివరం గోవిందనికి, బీజేపీ నాయకులకు, జనసేన మిత్రపక్ష నాయకులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు.
ఇంకా బ్యాక్గ్రౌండ్ బాగా.
మరి ఈరోజు ఈ సమావేశం మనం ఏర్పాటు చేసుకోవడం, మరి తెలుగుదేశం పార్టీ బీసీల కోసం పుట్టిన పార్టీ, మరి బీసీ కార్డు మీద పుట్టి బీసీలకి ఫస్ట్ నుంచి కూడా వెన్నుదన్నుగా ఉండి మరి బీసీలని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన చూసాము. బీసీలని, ఎస్సీలని, బడుగు బలహీన వర్గాల్ని కార్పొరేషన్లు ఇచ్చి కనీసం రూపాయి నిధులు ఇవ్వకుండా అణగదొక్కుతూ మనల్ని డోర్ డెలివరీ చేయడానికి దొరికినటువంటి ఈ ప్రభుత్వాన్ని పారద్రోలి మరి రాష్ట్రంలో మళ్ళా వెలుగులు నింపాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వ వ్యతిరేక మూడింటిని కలిపి మనకు ఒక మంచి వ్యక్తిని అభ్యర్థిగా పంపించున్నారు. మరి మనం ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలన అంతం చేయాలంటే ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకొని అందరం కూడా ఐకమత్యంగా పోరాడి ఈ దుర్మార్గ పాలన అంతం చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా బీసీలు ప్రతి ఒక్కరు కూడా దాదాపు 135 కులాలు ఉన్నారు. అందరూ కూడా తెలుగుదేశానికి వెన్నంటి ఉండి మన బీసీల అభ్యున్నతికి కృషి చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా పేరు పేరున కోరుకుంటూ మరి ఒకసారి విజయ్ కుమార్ గారిని అఖండ మెజారిటీతో ఈ నియోజకవర్గంలో గెలిపించి తద్వారా అసెంబ్లీకి పంపించాలని, రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా పేరు పేరున కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అధ్యక్షత వహించిన సమన్వయకర్త జనసేన బాబు గారికి, అదేవిధంగా ఇక్కడ మన ముఖ్య అతిథిగా చేసిన ఎస్ఎన్ పాడు అభ్యర్థి విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా ఎక్స్ శ్రీనివాసరావు గారికి, మన సీనియర్ నాయకులు రుద్రయ్య గారికి, ఎక్స్ హెడ్ గోవింద్ గారికి, మల్లాది హరిబాబు గారికి, మిగతా పేరు పేరున ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
కరెక్ట్ అన్న, అది కరెక్ట్ మాట.
మరి ఈ రోజున మనకి ఈ రాష్ట్రం జరుగుతున్న విధానం మీ అందరూ కూడా తెలుసు, రోజు టీవీలో చూస్తున్నారు. మరి 5/3/2024న పవన్ గారు చంద్రబాబు గారు కలిసి మన యొక్క గుంటూరు దగ్గర నాగార్జున మీటింగ్ పెట్టినప్పుడు బీసీ యొక్క డిక్లరేషన్ కూడా మనకందరూ కూడా ఎలా ఉండాలో కూడా వివరించినారు. దానిలో అనేక విధాలుగా మనకి ఏ పథకాలు వర్తిస్తే కూడా సుమారు 35 కులాలకి ఒక కులవారిగా కూడా డిక్లరేషన్ చేస్తున్నారు. ఆ డిక్లరేషన్ ప్రకారం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం దాని ప్రకారం ముందుకు పోతే బీసీలకు ఎంతో మంచి న్యాయం జరుగుతుందని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. సుమారు 300 మంది బీసీ ఈ యొక్క ప్రభుత్వంలో అక్రమంగా హత్య చేయబడ్డారు. అదేవిధంగా అనేక పెద్ద నాయకులను లక్ష్మీనాయుడు, చంద్రబాబు అనేకులు కూడా హత్య చేయడం జరిగింది. మరి ఈనాడు మన ప్రభుత్వం వస్తే ఇది విద్యా విధానంలో అన్నింటినీ కూడా పునరుస్తామని, అదేవిధంగా పీజీ చదివే విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తానని, అదేవిధంగా షరతు లేకుండా విదేశ విద్యాన్ని పంపిస్తానని చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే మన జనసేన పవన్ గారు ఆ రోజున డిక్లరేషన్ కూడా పాల్గొనడం జరిగింది. మరి మీ యొక్క ప్రభుత్వంలో 30 ఆదరణ పథకాలను రద్దు చేశారు. మన ప్రభుత్వం ఆ 30 ఆదరణ 500 కోట్లతో పునరుద్ధరించి మనకు న్యాయం చేస్తారని కూడా ఇద్దరు కలిసి మన యొక్క బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ నియోజకవర్గాన్ని అఖండ విజయవంతం చేసుకొని సైకిల్ గుర్తు చేసి గెలిపించాలని, అదేవిధంగా మన బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ కూడా మనము సైకిల్ గుర్తుపై 2 ఓట్లేసి మనం గెలిపించవలసి కూడా మీ అందరూ ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు విరమించుకుంటున్నాను.
రామారావు, రాజు ఇద్దరు 2014లోనే విజయ్ కుమార్ సమక్షంలోనే కళా ప్రాంగణం మీద తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎందుకో తెలియదు కానీ ఇన్యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నాడు. కానీ ఈ ఎన్నికల్లో తిరిగి యాక్టివ్ కావాలనుకుంటున్నాము. నాకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళందరూ వస్తే ఒక కార్యక్రమాన్ని నిర్వహించి నేను అందరితో కలిసి పనిచేయడానికి నాకు అవకాశం దొరుకుతుందని కోరిన మేరకు రాజు, రామారావు కోరటం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందకరం. సరే, ఆత్మీయ సమావేశం అంటేనే 2-3 పార్టీలు కూర్చొని ఎలా పనిచేయాలో ముందుకెళ్దాం. ముందు జనసేనగా, జనసేన సమన్వయకర్తగా నా విధి విధానాన్ని నేను చెప్తాను. జనసేన తెలుగుదేశం పొత్తు ఏర్పడిన దగ్గర నుంచి ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా ఎక్కడ ఏ గ్రామంలో కూడా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీని కలుపుకుంటూ ముందుకెడుతూ ప్రతి మండలంలో రైతు పాదయాత్రలు నిర్వహిస్తూ ఆ రైతు పాదయాత్రలో భాగంగా తెలుగుదేశాన్ని జనసేనని సమ్మిళితం చేస్తూ మేము కార్యక్రమాలను రూపొందించుకొని ముందుకెళ్ళాం.
మాకెక్కడా ఎటువంటి త్వరాపరిచయాలు లేకుండా సమైక్యంగా వెళ్ళటానికి గౌరవనీయులు శ్రీ విజయ్ కుమార్ గారి తోడ్పాటు మాకెంతో ఉంది కాబట్టి ఆ విధంగా వెళ్ళగలిగాం. ఇక్కడ ఈ గ్రామంలో తెలుగుదేశం జనసేన పార్టీ కలయిక అంటే రెండు బలమైన శక్తుల కలయిక, రెండు బలమైన శక్తుల కలయిక వైసీపీని తరిమివేయటానికి ఇంతకు మించిన అవకాశం ఈ గ్రామానికి, ఈ పార్టీల నాయకత్వానికి ముందు ముందు రాబోదు, ముందు ముందు రాబోదు. జనసేన పార్టీ పనిచేసే విధానం చెప్తున్నా. మా జనసేన పార్టీ సంతనూతలపాడు నియోజకవర్గంలో బలంగా ఉన్న చోట మరింత బలంగా, బలహీనంగా ఉన్న చోట టీడీపీ శ్రేణులతో కలిసి వెళ్ళండి నేను తెలియజేశాను. అదేవిధంగా బలంగా ఉన్న చోట బలంగా వెళ్తున్నాం, తక్కువ బలం ఉన్న చోట టీడీపీ నాయకత్వానికి మా క్యాడర్ని అప్పగించి వీళ్ళ చేత సాధ్యంత వరకు ఓట్లు వేయించుకునే విధానాన్ని మీరే చూసుకోండి అని చెప్తున్నాం.
దగ్గర పెట్టు బాబు, దగ్గర పెట్టు బాబు, తగులుతుంది.
ఇకపోతే ఇక్కడ కందుకూరి బాబు 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైట్ పేపర్, ఈ వైట్ పేపర్ మీద ఏ చిన్న రిమార్కు లేదు, రెడ్ ఇంకు లేదు, బ్లాక్ ఇంకు లేదు. ఈ వైట్ పేపర్ ఏం చేయబోతుందో మీ అందరికీ చెప్తాను. మీకందరకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు ఒకటే చెప్తున్నా, మీకున్నటువంటి ఇగోలను పక్కన పెట్టండి, కలిసి పనిచేయడానికి సహకరించండి. ఇక్కడ ఎటువంటి చిన్న లోపం జరిగినా, ఇది చిన్న గ్రామం కాదు, 18,000 పైబడిన ఓట్లున్న గ్రామం, దాదాపు 89 పాలెలు ఉన్నాయి ఈ గ్రామంలో. పేర్లు చెప్పమన్నా వరుసగా చెప్తా, 89 గ్రామాల సమ్మిళితం పేర్లమెట్ట గ్రామం. దీన్ని మర్చిపోవద్దు. మా ఏ మాదాస్పాలెమో, ఏ రెడ్లు బజారో, ఏ కమ్మపాలెమో, ఏ కాంట్ల బజార్తో కూడుకుంది, కిలారోడ బజార్తో కూడుకుంది కాదు ఇది. 89 విలేజ్ అంటే పాలాలు ఉన్నాయి. ఈ 89 పాలాలను కలిపితేనే పేర్లమెట్ట తర్వాత 18,000 ఓట్లు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ పనిచేయాలి, ఎక్కడ ఎవరెవరు పనిచేయాలి, ఒక కీలకమైన సమావేశాన్ని విజయ్ కుమార్ గారిని ఏర్పాటు చేసి ఈ 18,000 ఓట్లని తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వేయించుకునేలా విజయ్ కుమార్ గారే ముందుండి తీసుకోవాలి. ఎవరు ఎటువంటి అపప్రదలు పెట్టుకోవద్దు. ఇక్కడ అక్కడ కూర్చుంటే ఏదో అవుతుంది, ఎక్కడ కూర్చున్నా జనసేన వాడు తెలుగుదేశం వాళ్ళ దగ్గర కూర్చున్నా, తెలుగుదేశం వాళ్ళు జనసేన దగ్గర కూర్చున్నా ఎన్డీకే కూటమి భాగస్వాములమే. మీరేది గుర్తు పెట్టుకోండి. ఏ నాయకులు, ఏ కార్యకర్తలు, ఏంటి నువ్వు అక్కడ ఉన్నావు, నువ్వేంటి ఇక్కడున్నావు, ఇది పెట్టుకోవద్దు. అది పెట్టుకుంటే గీత స్టార్ట్ అవుతుంది. అది పెరిగి పెద్దదైతే తిరిగి వైసీపీకి అది ఇక్కడ మెజార్టీ వస్తుంది. దీన్ని మనసెరిగి కష్టపడేవాళ్ళు ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకొని నేను ఈ ఆత్మీయ సమావేశం అందరికీ చెప్పేది ఏంటంటే కలిసి మెలిసి పనిచేయండి, విజయానికి చేరువవుతాం. ఎవరి ఇగోలు వాళ్ళు పక్కన పెట్టండి, అందరూ కలిసి పనిచేయండి. ఇందులో ఏ చిన్న లోపం జరిగినా మనం ఇబ్బంది పడతాం. ఇంతకు మించి ఇప్పుడు వచ్చిన అవకాశం కంటే భవిష్యత్తులో ఈ పార్లమెంట్కి ఇంకొక విషయం కూడా చెప్పవచ్చు.
అందరినీ కలుపుకొని ముందరికెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఒకటి ఏంటిదంటే నేను క్లియర్గా చెప్తా ఉన్నాను, నాకు ఎలాంటి ద్వేషం ఎవరి మీద ఉండదు. పనిచేసిన వాళ్ళకి నేను కొన్నిసార్లు ఏంటంటే ఏదేదో మాటలు విని కొంతమంది మన దగ్గరకు రారు. నేనేమనుకుంటానంటే నేను మామూలుగా సింపుల్గా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన జనసేన పార్టీ సమయకర్త పెద్దలు కందుకూరు బాబు గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మండల ప్రెసిడెంట్ హరిబాబు గారు, కరిశెట్టి శ్రీనివాస్ గారు, అదేవిధంగా బీజేపీ లీడర్ రాంబాబు గారు, మన మాజీ జడ్పీటీసీ పన్నీర్ గారు, అదేవిధంగా వెంకటేశ్వర్లు గారు, మా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సెక్రటరీ గారు స్వాములు గారు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా చాలా మంది పెద్దలు ముందరు కూర్చొని ఉన్నారు, వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ వచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశము ఎందుకు పెట్టాము అనేది కందుకూరు బాబు గారు క్లియర్గా చెప్పారు. ఉద్దేశం ఏంటిదంటే మూడు పార్టీలు కలిసి పనిచేసి ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి విజయ్ కుమార్కి ఓటేయమని కోరడానికి ఈ సమావేశం. దాని తర్వాత ప్రతి ఒక్కరూ మనం కలిసి ముందుకెళ్ళాలా. మూడు పార్టీ వాళ్ళు చిన్న చిన్న ఎగ్గోలు ఉంటే పక్కన పెట్టి గెలుపు కోసం మనందరం ప్రయత్నించాలా. ఇంకొక విషయం ఏంటిదంటే కందుకూరు బాబు గారు చెప్పినట్టు పేర్ల మిట్ట అనేది ఒక పేర్ల మిట్ట కాదు, సగం సంతనూతలపాడు మండలం 18,000 ఓట్లు ఉన్నాయంటే ఆల్మోస్ట్ చాలా ఎక్కువ ఉన్నట్టు లెక్క. అంటే ఒక 18 గ్రామాలతో సమానం. మామూలుగా అయితే ఒక 1000 ఓట్లు ఉంటే ఒక 18 గ్రామాలతో సమానం. అందుకని పేర్ల మిట్ట అనేది చాలా ముఖ్యం అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఫస్ట్ నుంచి చూసుకుంటా వస్తా ఉంటే ఎప్పుడో ఎన్టీ రామారావు గారి టైంలో ఏదన్నా మెజార్టీ వచ్చిందేమో కానీ దాని తర్వాత ఇక్కడ ఏ రాలేదు.
దానికి అనేక కారణాలు ఉన్నాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా మంచి మెజార్టీ తెచ్చే అవకాశాలు ఉన్నాయి. మనందరం ఇక్కడ పనిచేసి ఇక్కడ పేర్నమిట్టలో తెలుగుదేశం పార్టీకి తెచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఏంటిదంటే, మనం ఎన్ని మాట్లాడినా, మనం ఎంత పెద్ద లీడర్లు అనుకున్నా చివరికి మామూలుగా ఊరు సామాన్లు చెప్పేది ఇంట్లో గెలుచుకున్న తర్వాత ఊరి మీద ఏలమంటారు. మన పేర్నమిట్టలో మనం సరిగా ఓట్లు వేయించుకోకుండా ఊర్లను బట్టి మనం ఎన్ని కథలు చెప్పినా కానీ ఏదో మామూలుగా ఏంటిది దాన్ని ఏమంటారంటే సంస్కారం కాబట్టి ఇంటారు కానీ లోపల భలే చెప్తున్నారు లే అని అంటారు. నాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఎక్కడైనా మంచి ఇంత లోతుంటే -800 వచ్చి చాలా కబుర్లు చెప్తా ఉంటే భలే చెప్తున్నారులే అనుకుంటాం లోపల, మాటలు ఎక్కువ పని తక్కువ అని. అందుకని ఈరోజు నాకు పూర్తిగా అర్థమవుతుంది, ఖచ్చితంగా మెజారిటీ పేర్నమిట్టలో వస్తుంది. అందుకని ఈ అవకాశాన్ని మనందరం తీసుకొని వచ్చి ఒకసారి ఒక ఊపు వస్తే అది ఇంకా ఒక 2-3 ఎలక్షన్లకి వెళ్తుంది. అందుకని ఈ ఊపు, ఎందుకంటే జనాల్లో చేంజ్ ఉంది, అది క్లియర్ గా కనపడుతుంది. మనలో కూడా కొద్ది చిన్న చిన్న మార్పులు అడ్జస్ట్మెంట్లు ఉంటే బ్రహ్మాండంగా మెజారిటీ వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకటి అంటే ప్రైవేట్ గా మనం చాలా డిస్కషన్లు చేసుకున్నాం, తెలుగుదేశం పార్టీ లీడర్లు, జనసేన వాళ్ళు, అందరు బీజేపీ వాళ్ళు కూడా ప్రైవేట్ గా ఎన్నో విషయాలు మాట్లాడారు, అన్ని విషయాలు తెలుసు. ఇక్కడ అన్ని కరెక్ట్ గా ఇంతకుముందు జరిగాయని నేనైతే చెప్పను, కానీ అన్ని విషయాలు తెలుసు కాబట్టి రాబోయేలో అలాంటి ఇబ్బందులు జరగకుండా ముందుకెళ్దామని నేను తెలియజేస్తా ఉన్నాను. ఫస్ట్ ఏంటంటే సార్ మాకు సీసీ రోడ్లు కావాలన్నారు. అంటే అయ్యా నాయన మట్టి రోడ్డు వేసిన తర్వాత ఇది ఉత్తమ మట్టి రోడ్లు అండి, ఈ నీళ్లు గీళ్ళు లైలా తుఫాన్లో మట్టి రోడ్లు వేయకపోతే ఎలాగైతే కరెక్ట్ కాదంటే మట్టి రోడ్లు వేసారు. నువ్వు మట్టి రోడ్లు వేసిన తర్వాత అది ఒప్పుకున్న తర్వాత దాన్ని తార్ రోడ్డు అయినా వేయచ్చు, సిమెంట్ రోడ్డు అయినా వేయచ్చు, లేకపోతే మీకు డబ్బులు ఎక్కువంటే బంగారం రోడ్డు అయినా వేయచ్చు.
అన్నయ్య ఎవరు? అన్నయ్య
అందుకని ఏంటంటే అలాగ ఊహంగా వెళ్ళేసి మనం చేసిన పనులు. దాని తర్వాత నేను ఈ సందర్భంగా మీ అందరికీ ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను ఏంటిదంటే ఇక్కడ డబుల్ రోడ్డు ఉంది, పేర్నమిట్ట నుంచి అక్కడ వరకు డబుల్ రోడ్డు.
గెస్ చేసాను.
డబుల్ రోడ్డు సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో ఈ 21 కిలోమీటర్లు ఉంటే దగ్గర దగ్గర 19 కిలోమీటర్లు సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ.
అయిపోయింది, ఇంకేం చేస్తాడు?
ఇది నేను కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి ఫైటింగ్ చేసి ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు శాంక్షన్ చేశారు. అంటే దీనివల్ల ఎంత ఉపయోగపడిందో మీ అందరికీ తెలుసు, ఎన్ని యాక్సిడెంట్లు తప్పాయో మీ అందరికీ తెలుసు. అంటే ఒక మంచి రోడ్డు వేసినప్పుడు ఎంతమంది జీవితాలు కాపాడాం, లేకపోతే ఈ డివైడర్ లేకపోయినా ఈ పెద్ద రోడ్డు లేకపోయినా ఎన్ని యాక్సిడెంట్లు అయ్యి ఎంతమంది చనిపోయారు కూడా మీ అందరికీ తెలుసు. రెండో విషయానికి వస్తే ఈ చుట్టుపక్కల ఉన్న వల్ల దీని రోడ్డు వల్ల ఎంత రియల్ ఎస్టేట్ పెరిగింది కూడా మనందరికీ తెలుసు. ఇవన్నీ ఏంటిదంటే తెలియకుండా ఎన్నో అభివృద్ధి చేశాము. రాబోయే కాలంలో కూడా పేర్లమిట్టలో నీటి సమస్య ఉంది. పోయినసారి అదే ట్యాంకు కూడా చాలా కట్టాము. ఈసారి ఒంగోలు మున్సిపాలిటీలో పేర్లమిట్ట మన అందరిది కలిసి 150 కోట్లతో పెట్టాము. అది వాళ్ళు చేతకాక చేయలేదు. ఈసారి వచ్చిన వెంటనే అవన్నీ చేసి నీటి సమస్యను పూర్తిగా చేసి ఇతర ఏ సమస్యలు ఉన్నా కానీ సమస్య తీరుతుంది. దాంట్లో కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను, ఇక్కడ ఉన్న చెరువు పక్కన పేర్లమిట్ట చెరువు కూడా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గా కన్వర్ట్ చేసి చుట్టుపక్కల ఉన్న నీళ్ళన్నీ నీటి వసతిని బాగా చేసి ఇబ్బంది లేకుండా చేస్తాము. నీటి ఎస్ఎస్ ట్యాంక్ చేసిన తర్వాత ఒక వాకింగ్ ట్రాక్ కూడా బండి వేసి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకటి మీ అందరికీ తెలియజేసేది అంటే పేర్లమిట్ట అభివృద్ధి కోసం, బీద వాళ్ళకు ప్లాట్ల కోసం చాలా మంది కొన్ని అన్యాయాలు జరిగిన విషయాలు మాకు పూర్తిగా తెలుసు. ప్లాట్ల కోసం కానీ ఏదైనా పూర్తిగా ఫైటింగ్ చేసి పేర్లమిట్ట వరకు నా వంతు కృషి. ఇంతకుముందు ఏంటంటే మనం ఇన్ఛార్జిగా ఉండి కొద్దిగా అటు ఇటు తెలియని సమయంలో అంత కాన్సన్ట్రేషన్ పేర్లమిట్ట లేదు. ఈసారి పేర్లమిట్ట ప్రజలకి, సంతనూతలపాడు నియోజకవర్గ ప్రతి ఓటరికి నేను అండగా ఉండి వాళ్ళ పని ఖచ్చితంగా చేసి పెట్టి నా వంతు కృషి సంక్షేమ అభివృద్ధిలో ఇంకా బాగా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు ముగించే ముందర ఒకటే ఒకటి ఈ కొత్తపల్లి డొంక ఇవన్నీ నేను ఒకటి మీ అందరికీ గుర్తు చేసేది ఏంటిదంటే, ఒంగోలు ఎంత పెద్దదైనా కానీ హైదరాబాద్ కూడా చాలా పెద్దది. హైదరాబాద్కి అంత పెరిగే ఏరియా, మంచి ఏరియా గచ్చిబౌలి. అబిడ్స్ గిబిడ్స్ అన్ని లేచిపోయినాయి. ఇప్పుడు అంతా గచ్చిబౌలి చూస్తుంటారు. అందుకని ఒంగోలుకి గచ్చిబౌలి ఏంటంటే మన ఏరియా పేర్లమిట్ట మనం, ఎందుకంటే నీళ్లు బాగున్నాయి, రోడ్లు బాగున్నాయి. అక్కడంతా వెళితే ఉప్పు నీళ్ళు, ఎవడు ఇల్లు కూడా కట్టుకోడు. సో రాబోయే కాలంలో బందీ గ్రోయింగ్ ఏరియా, యూనివర్సిటీ ఉంది అంతా. రేపు ఎవడన్నా రియల్ ఎస్టేట్ కూడా పెరిగేది మన ఏరియా. ఎందుకంటే నీళ్లు బాగుంటేనే అన్ని వచ్చేది. అటు సైడ్ వెళ్తే అన్ని ఉప్పు నీళ్ళు. ఇక్కడ మన దగ్గరకు అన్ని బాగానే ఉన్నాయి. దేవుడు కూడా కరుణించాడు, రాబోయే కాలంలో బాగానే ఉంటుంది. మీ అందరు కృషి చేసి మనందరూ అభివృద్ధి చేద్దాం. నా వంతు కృషి, ఎందుకంటే నాకు తెలిసిన మీ అందరికీ తెలుసు, అభివృద్ధి విషయంలో మనం అందరికన్నా ముందే. అది ఎలా చేయాలో ఎలా చేపించుకోవాలో అది తెలుసు. ఖచ్చితంగా చేసి పెట్టి ప్రత్యేక దృష్టి పెట్టి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం. రేపు వచ్చేది చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యేది గ్యారంటీ. జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని.
వస్తాయి, దానికేం ఇబ్బంది లేదు. కానీ మనం ఏమైనా గట్టిగా అడగాలంటే ఇందాక చెప్పినట్టు మనం కొన్ని ఓట్లు వేసుకొని రెండు చూపించుకుంటే, సార్ ఇన్ని రోజుల నుంచి ఇక్కడ జరగలేదు, మా వాళ్ళు బ్రహ్మాండంగా ఓట్లు వేశారు, అందుకని ఇది చేయాలా అది చేయాలని అడగడానికి కూడా నాకు మీ ఓట్ల ద్వారా నాకు శక్తి ఇచ్చినట్టు నేను మీ అందరికీ తెలియజేస్తాను. అన్ని అద్భుతంగానే ఉన్నాయి కాబట్టి లీడర్లు అందరూ కొద్దిగా చేసి కలిసిపోయి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలా, జగన్ ప్రభుత్వాన్ని అరాజక ప్రభుత్వాన్ని పక్కన పెట్టాలని గుర్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలంటే విజయ్ కుమార్కి ఓటేసి గెలిపించాలి. సో అందుకని మీ అందరూ గట్టిగా పనిచేయాలని ప్రతి ఒక్కరికి, ఎందుకంటే నాకు అతి ఎన్టీ రామారావు విషయంలో అన్నిటికన్నా ఎక్కువ నచ్చింది ఒకటే ఒకటి, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. అది పక్కా పాటించే వ్యక్తి నేను, ప్రజలే దేవుళ్ళని నమ్ముకున్న వ్యక్తి నేను. అందుకని ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాను అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు రేపు మీ అందరికీ పనిచేయడానికి, ప్రభుత్వంలో తలెత్తి తిరగడానికి, చంద్రబాబు నాయుడు గట్టిగా అడగడానికి మనం చేయాల్సింది ఒకటే ఒక పని, పార్లమెంటులో మెజారిటీ తేవాలి. అది ఖచ్చితంగా అన్ని సూచనలు కనపడుతున్న మెజారిటీ వచ్చేటట్టు మనం అందరం కలిసి పనిచేసి తెచ్చుకొని రేపు మనందరం కలిసి పని చేసుకొని మనందరం అభివృద్ధి చెందామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా దృష్టి పెట్టి సమయం కర్త మన కందుకూరు వారికి ప్రత్యేక ధన్యవాదాలు పెట్టి పెద్ద ఆయన రుద్రయ్య గారు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు. దాని తర్వాత రామారావు గారు ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు, తెలుగుదేశం పార్టీలో ఏర్పాటు చేసినందుకు, తెలుగుదేశంకి ఇంకా బలపరచడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మా వంతు సహకారము మద్దతు పూర్తిగా ప్రజల కోసం పనిచేయడానికి.
తమ్ముడు ఒక్కరికి రామ్మా, ఆయన సెల్లో తీసుకుంటే ఓకే అండి,
ఓకేనా ఫొటోస్?
ఓకే.
ఓకేనా?
వెనక్కి రామ్మా, వెనక్కి రా.